బాబు గారికి ఉందా?
హోదా ప్యాకేజీని తెచ్చుకోలేనప్పుడు ఇదేం తెస్తారు?
హోదా అయిపోయిందిలేండి ఇంకా.
అదే మరి, అదే లేనప్పుడు అది కాదు, అదే లేనప్పుడు ఇది అట్ట చేస్తారు.
హోదా ముగిసిన అధ్యాయం అన్నారు. అంటే ప్యాకేజ్ వచ్చింది కదా, లాస్ట్ టైం ఈయన ప్యాకేజ్ తెచ్చుకున్నాడు, ప్యాకేజ్ తెచ్చారు కదా.
ఎంత 15,000 కోట్లే కదా, అదే కదా అనేది.
ఉమ్,
15,000 కోట్లు మాకు మట్టి తెచ్చారు, అది తెచ్చారు, ఇది తెచ్చారు.
ఉమ్,
రేపు ఈయనకి ఎంత ఇస్తారు ఒకవేళ పోనీ ఫర్ ఎగ్జాంపుల్ మన jagan కి ఇచ్చారు రెవెన్యూ లోటు అని 10,000 కోట్లు, అట్లా ఏమన్నా 10-15 వేల కోట్లు ఇస్తారు కానీ 1,00,000 కోట్లు ఎవడన్నా ఇస్తాడా?
ఉమ్,
5 ఏళ్ల పాటు ఏడాదికి 5 లక్ష కోట్ల రూపాయలు ముందు వాళ్ళ రాష్ట్రాలకి ఇచ్చుకోకుండా ఈయనకి ఇస్తారా?
ఉమ్, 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 ఉమ్,
బీజేపీ పాలిత రాష్ట్రాలకి ఇవ్వకుండా ఈ 1,00,000 కోట్లు కనుక అక్కడ తీసుకెళ్ళి ఉత్తరప్రదేశ్లో ఇస్తే వాళ్ళు అడగకుండా గుద్దుతారు ఓట్లు, అంతే కదా.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
ఈయన కోసం ఎందుకు చేయాలి వాళ్ళు?
అసలు ఈ పొత్తు పదిలమేనా? అసలు దీని మీద ఇంకో డిబేట్ పెట్టాలేమో. ఈ పొత్తు పదిలమేనా అసలు?
చాలా పదిలం,
ఆఫ్టర్ ఎలక్షన్స్, ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత ఏమన్నా మళ్ళీ లాస్ట్ టైం జరిగినట్టే బ్రేకప్ అంటారా?
అది ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఇదేంటంటే సహజీవనం, సంసారం కాదు.
ఉమ్. ఎందుకు అంటే ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్ మీద చాలా క్లియర్గా ఉంది, భారతీయ జనతా పార్టీ, అమిత్ షా కూడా చెప్పారు. కానీ దానికి సంబంధించి తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఈయన సొంతంగా హామీ ఇచ్చారు, 4% రిజర్వేషన్లు రద్దు చేయనివ్వని, అవి అలాగే ఉంటాయి. మిగిలిన చాలా ఇచ్చారనుకోండి ముస్లిమ్స్, అది వేరే విషయం. ఇది మాత్రం ఇవ్వడం, అక్కడ కేంద్రం పక్కన రద్దు చేస్తామని చెప్తుంటే ఈయన మాత్రం నేను ఉంచుతాను అని చెప్పడం.
అదే చెప్పేది, ఇవన్నీ కూడా జరిగే పని కాదు. ఇప్పుడు రేపు పొద్దున్న సుప్రీంకోర్టులో రాజ్యాంగ ధర్మాసనం ముందు అది రాబోతోంది, ఏది ముస్లిం రిజర్వేషన్లు ఎత్తివేతకు దాని మీద కౌంటర్ వేయాల్సింది కేంద్ర ప్రభుత్వం.
ఉమ్, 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 ఉమ్.
దాన్ని ఆపి ఈయనకు అనుగుణంగా వేయించే సీన్ ఉందా?
అదే అంటున్నాను. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకే ఒక ఫార్ములా అది. ఆర్టికల్ 370ని ఎవడన్నా ఆపగలిగాడా?
ఉమ్,
లేకపోతే సిఏఏని ఎవడన్నా ఆపగలిగాడా?
ఉమ్.
వాళ్ళు చెయ్యాలనుకున్నది చేస్తారు.
అలాగని ఆంధ్రప్రదేశ్కి ఏం స్పెషల్ ఎగ్జామ్షన్ ఏమి ఉండదు కదా రిజర్వేషన్ల విషయంలో.
చంద్రబాబును చూసి వాళ్ళు ప్యాంటులు తడుపుకుంటారాయే,
మిగిలిన చోట రద్దు, ఎక్కడ మాత్రం ఉంచుతామని అలా అన్నా చెప్తారా?
అదే అనేది.
అలా కుదరదు కదా.
చంద్రబాబు నాయుడు చూసి వాళ్ళు ప్యాంటులు తడుపుకుంటున్నారాయే ఫీల్ అవుతారు.
రైట్.